Akhanda two Thaandavam భారీ అంచనాల మధ్య విడుదలయ్యి ప్రేక్షకాదరణ అయితే పొందుతూ ఉంది. సినిమాకి మంచి అప్లాజ్ అయితే వస్తూ ఉంది. ఇప్పుడు akhanda two Thaandavam cinema ఢిల్లీలో ఒక స్పెషల్ షో వేయబోతున్నట్లుగా చిత్ర యూనిట్ అయితే ప్రకటించారు. ఆ సినిమా ఆ స్పెషల్ షోకి ప్రధాని మోదీ గారు రాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఏంటి సార్ ఈ స్పెషల్ షో ఎవరెవరికి?
ఇప్పుడు అఫీషియల్గా చిత్ర యూనిటే సక్సెస్ఫుల్ మీట్లో అనౌన్స్ చేశారు. ఒక స్పెషల్ షో చేసి బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళకి అక్కడ ఢిల్లీలో మేము ప్రదర్శిస్తాము, నరేంద్ర మోడీ గారు అలాగే అమిత్ షా గారు కూడా వచ్చి ఆ సినిమాని చూస్తారు, మేము ఇన్వైట్ చేస్తామని కూడా చెప్పారు.
ఓకే.
ఇదే విషయాన్ని నేను రెండు మూడు రోజుల క్రితం చెప్పాను. ఢిల్లీలో ఆరా తీ తీసే అవకాశం ఉంది బీజేపీ వాళ్ళు, నరేంద్ర మోడీ గారు అలాగే అమిత్ షా గారు కూడా ఈ సినిమా చూస్తారు అని. ఆ బిట్ వరకు కట్ చేసి ఎవరో ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. అంటే ఎగ్జాగరేటెడ్ అయ్యి చెప్ ఎగ్జాగరేషన్ చేసి చెప్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఆ బిట్ కట్ చేసి పెట్టారు. సో ఇప్పుడు ఆ పెట్టినటువంటి వాళ్ళు ఈ అఫీషియల్ స్టేట్మెంట్ చూసిన తర్వాత నేను చెప్పింది నిజమా కాదా అనేది వాళ్ళకి అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. నేను ఎందుకు చెప్పానంటే మోహన్ భగవత్ గారు ఆయన కరెక్ట్గా ఈ cinema release first release date fifth, ఆ డేట్కి ముందుగా ఆయన ఒక సమావేశంలో మాట్లాడారు. మాట్లాడి ఆయన ఒక డైలాగ్ వేశారు. ఏం చేశారంటే, ప్రపంచం మొత్తం ఒకటైనా సరే భారతదేశాన్ని ఏం చేయలేదు, కానీ భారతదేశం తలుచుకుంటే ప్రపంచాన్ని క్లోజ్ చేయగలదని. ఇంచుమించుగా అదే డైలాగు ఈ సినిమాలో కూడా ఉంది. మోహన్ భగవత్ గారు సేమ్ అదే అలాంటి యాంగిల్లోనే మాట్లాడారు.
అవును.
పైగా కుంభమేళ, కుంభమేళాని ప్రతిష్టాత్మకంగా బీజేపీ వాళ్ళు తీసుకున్నారు. ఆ కుంభమేళాన్ని హైలైట్ చేశారు ఈ సినిమాలో. ప్లస్ హైందవ ధర్మం, సనాతన ధర్మం ఇవాళ ఏ పార్టీ ఎక్కువగా చెప్తుంది? బీజేపీ చెప్తుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే.
అవును.
సో కాబట్టి దాన్ని ప్రమోట్ చేస్తూ దాన్ని ఉన్నతంగా, దాన్ని అందంగా, దాన్ని అర్థమయ్యేలాగా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం ఆ సినిమాలో కనిపించింది అనేది నగ్న సత్యం. మరి దాన్ని బీజేపీ వాళ్ళు చూడకుండా, బీజేపీ వాళ్ళు దాన్ని ఓన్ చేసుకోకుండా ఉంటారా? ఉండరు. అక్కడ బాలకృష్ణ గారు లేకపోతే ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ నటించారని కాదు, అక్కడ సబ్జెక్ట్ చూస్తారు వాళ్ళు. గతంలో కూడా మనకు ఆధ్యాత్మికంగా వచ్చినటువంటి సినిమాలకి ప్రమోట్ చేశారు వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఇండైరెక్ట్గా, డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ప్రమోట్ చేశారు.
అవును.
హనుమాన్ సినిమాకి కానీ, తర్వాత వచ్చిన కొన్ని కొన్ని ఆధ్యాత్మిక యాంగిల్లో వచ్చిన సినిమాల్ని ఇండైరెక్ట్గా ప్రమోట్ చేశారు. సో అందుకు నేను ఖచ్చితంగా ఇది ఢిల్లీకి రీచ్ అయ్యే అవకాశం ఉంది, ఢిల్లీలో ఈ సినిమాని చూస్తారు బీజేపీలో నరేంద్ర మోడీ గారు అలాగే అమిత్ షా గారు చూసే అవకాశం ఉంది అని చెప్పి నేను మనం విశ్లేషణ చేసుకోవడం జరిగింది.
అవును.
సో దాన్ని ఓవర్గా తీసుకునేటువంటి వాళ్ళు తీసుకున్నారు, బట్ ఇది రియాలిటీ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఎప్పుడు నరేంద్ర మోడీ గారికి అమిత్ షా గారికి వీళ్ళు స్పెషల్ షో చేసి చూపిస్తారు అనేది చర్చ జరుగుతుంది. డేట్ అయితే ఫిక్స్ చేయాలి.
ఓకే.
ఖచ్చితంగా ఢిల్లీలో మేము ఈ సినిమాని ప్రత్యేకంగా ప్రదర్శిస్తాము, నరేంద్ర మోడీ గారికి అమిత్ షా గారి కోసమే మేము ప్రదర్శిస్తామని చెప్పారు. అంటే వాళ్ళిద్దరు థియేటర్లో కూర్చొని చూడరుగా, బీజేపీ ఎంపీలు లేదా దాన్ని చూడాలనుకున్నటువంటి వాళ్ళు వచ్చి అయితే చూస్తారు కదా, ఆధ్యాత్మికవేత్తలు చూస్తారు.
కొంతమంది ఆధ్యాత్మికవేత్తలు
ఇప్పుడు అఘోరాస్ ఉన్నారు, ఈ అఘోరాస్ కూడా కొన్ని థియేటర్లోకి వచ్చి చూస్తున్నారు అనేది మనకు విజువల్స్ వస్తున్నాయి బయటికి.
ఓకే.
సో ఓవరాల్గా ఈ సినిమా ఏంటంటే సమాజానికి మేలు చేసేదే కానీ కీడు చేసేది అయితే లేదు కంటెంట్ దీంట్లో అనేది ఒక అభిప్రాయం. సరే, అది హిట్టా పట్ పట్టా అంటే రకరకాలుగా ఎవరు తోచిన విధంగా వాళ్ళు విశ్లేషణలు చేస్తూ ఉన్నారు. బట్ కలెక్షన్స్ విషయంలోకి వచ్చేటప్పటికి వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ వస్తున్నాయని చెప్పి చిత్ర యూనిట్ భావిస్తూ ఉంది.
ఓకే.
అందుకే సక్సెస్ఫుల్ మీట్ పెట్టుకున్నారు. సక్సెస్ఫుల్ మీట్ పెట్టుకున్న తర్వాత దాంట్లో తమన్ మాట్లాడారు, బోయపాటి మాట్లాడారు, బాలయ్య గారు మాట్లాడాడు. బాలయ్య మాట్లాడుతూ ఆయన ఇదంతా కూడా దైవ కృప అది అని చెప్పి చెప్పారు. ఇదంతా దైవానికి సంబంధించిన అంశం, నాకు నాకు సంబంధం లేదు, మొత్తం దేవుడు చేయించాడు నా చేతని ఆయన తన్మయత్వం చెందుతూ మాట్లాడాడు ఆయన. అయితే ఇక్కడ తమను తర్వాత చిత్ర యూనిట్లో కొంతమంది మాట్లాడుతూ ఈ సినిమా మీద కుట్ర జరిగింది అని చెప్పారు. ఫస్ట్ నుంచి మనం అదే చెబుతున్నాం, ఈ సినిమా మీద కుట్ర జరిగింది జరిగింది ఎవరో చేశారు, చెన్నైలో దీని మీద కేసు వేయించారు అని చెప్పి మనం చెప్తూ వచ్చాం. ఇప్పుడు వాళ్ళు అఫీషియల్గా చెప్పారు. ఏం చెప్పారు? టాలీవుడ్లో అనైక్యత ఉంది, ఎవరికైనా గాయం తగిలితే పోయి బ్యాండేజ్ వేసి ఏదన్నా సరిచెప్పే ప్రయత్నం చేయాలి కానీ దాన్ని మరింత ఎక్కువ చేసేవాళ్ళు ఉన్నారు అని చెప్పి తమన్ వ్యాఖ్యానించారు. తమను తర్వాత చిత్ర యూనిట్లో కొంతమంది వ్యాఖ్యానించారు.
ఓకే.
మరి అంత స్థాయిలో అఖండాన్ని అడ్డుకోకపోతే వాళ్ళ చిత్ర యూనిట్ ఆ విధంగా ఎందుకు కామెంట్ చేస్తారు? టాలీవుడ్లో అనైక్యత ఉంది, ఐక్యంగా లేరు, ఇది మంచిది కాదు, టాలీవుడ్కి మంచిది కాదు. ఎందుకంటే సమాజాన్ని జాగృతం చేసేటువంటి రంగం సినిమా రంగం, ఒక మెసేజ్ బలంగా ఇచ్చేటువంటి రంగం సినిమా రంగం. ఇలాంటి సినిమా రంగంలో అనారోగ్యకరమైనటువంటి వాతావరణం ఉంది అని చెప్పి చిత్ర యూనిట్ సక్సెస్ఫుల్ మీట్లో చెప్పారు. అంటే ఎవరో ఒకళ్ళు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళల్లో కుట్ర చేసినటువంటి వాళ్ళు ఉన్నట్టే కదా, వాళ్ళు పేరు చెప్పకపోయినప్పటికీ కూడా. మరి ఎవరు చేస్తుంటారు ఆ కుట్ర అంటే ప్రత్యర్థులు చేస్తుంటారు. అది కూడా చెప్పారు. బాలయ్యకి రావాల్సినటువంటి క్రేజ్ వచ్చేసింది, ఎన్ని అడ్డంకులు పెట్టుకున్నా ఎవరైతే క్రేజ్ రాకూడదు అనుకుంటున్నారో వాళ్ళు కుట్రలు చేశారు అని చెప్పారు.
ఈ సినిమాలు ఆగిపోవటం, సినిమాలను ఆల్ ఆఫ్ సడన్గా ఆపేసడం అనేది కుట్రే. లేదంటే ఇప్పుడు ఆ సినిమాకి సంబంధించి ఎప్పుడు హీరోస్ ఇంటర్నేషనల్ అలాగే ఈ ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు సినిమాలు ఎప్పుడు తీశారు? వన్ నేను ఒక్కడిని, అలాగే ఆగడు అనే సినిమా మహేష్ బాబు తోటి ఎన్ని సంవత్సరాల క్రితం తీశారు? అన్ని సంవత్సరాల నుంచి ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ ఉంటే పరిష్కరించుకోకుండా కే కేవలం అఖండ సినిమా తాండవం రిలీజ్ అప్పుడే ఎందుకు తీసుకురావాలి? ప్లస్ చెన్నై హైకోర్టులో ఎందుకు వేయాలి? అసలు హీరోస్ ఇంటర్నేషనల్ అనేది టాలీ అది బాలీవుడ్కి సంబంధించినటువంటి సంస్థ.
సార్, ఇది రాజకీయపరమైనటువంటి కుట్ర లేదంటే ఆధిపత్య పోరులో వచ్చిన జరిగినటువంటి కుట్రగా భావించవచ్చా?
ఇప్పుడు చిత్ర యూనిట్ చెప్తున్న దాని ప్రకారం టాలీవుడ్లో ఉన్నటువంటి అంతర్గత విభేదాల కారణంగానే ఇది జరిగింది అనేటువంటి ఒపీనియన్ వాళ్ళు వ్యక్తం చేశారు.
ఓకే.
ఇక్కడ టాలీవుడ్లో ఉండే అనారోగ్యకరమైనటువంటి వాతావరణం, ఒకరికి ఒకరి మీద ఆధిపత్యం ఒకటి, ఒక సినిమా బాగుంటే రెండో వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి. పైగా ఈయన యాభై సంవత్సరాల నుంచి అన్స్టాపబుల్గా కెరీర్ని కంటిన్యూ చేస్తున్నారు. ఈ మధ్యలో యాభై సంవత్సరాల పాటు హీరోగా చలామణి అవుతూ హీరోగా ప్రజాదరణ పొందుతున్నటువంటి హీరోగా బాలకృష్ణకు సంబంధించిన ఫంక్షన్లు కూడా చేశారు. ఇప్పుడు ఆయన తీసినటువంటి సినిమాలేమో హిట్ అవుతున్నాయి వరుసగా. అఖండ, తర్వాత సింహ, తర్వాత అఖండ వన్, లెజెండ్, ఈ సినిమాలన్నీ వరుసగా మార్కెట్ పెరుగుతుంది. ఆయన వయసు పెరిగే కొద్దీ ఆయనకి మార్కెట్ పెరుగుతుంది సినిమా ఇండస్ట్రీలో. అది తట్టుకోలేనటువంటి టీం కొంతమంది ఉన్నారు అనే యాంగిల్లో మాట్లాడారు వాళ్ళు చిత్ర యూనిట్.
ఓకే.
వాళ్ళు ఎవరు ఏంటి అనేది మనం చెప్పవసరంలా, ఎవరు ఎవరికి ఊహ ఊహ ప్రకారం వాళ్ళు ఆలోచించుకోవచ్చు. ఎందుకంటే బాలకృష్ణకి ఎవరు అపోనెంట్, బాలకృష్ణ సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు అది ఫెయిల్ కావాలనో, లేదంటే అది బాగలేదనో, లేదంటే అది రేటింగ్ సర్ప్రెస్ చేస్తూ ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరు అనేది అది ఓపెన్ సీక్రెట్, అందరికీ తెలిసిందే. సో కాబట్టి ఇలాంటి అనారోగ్య పోటీ అవసరం అవసరమా టాలీవుడ్కి? రాబోయే రోజుల్లో మరింత చీప్ అవుతుంది. కాబట్టి ఇలాంటి యాటిట్యూడ్ మానుకోండి అని ఒక హితవు పలికారు. హితవు పలుకుతూ ఇదంతా దైవకృప, ఎవరిని అడ్డుకున్నా కానీ దైవం ఎవరికి ఏది ఇస్తుందో అదే ఇస్తుంది అని చెప్పి చాలా కొంచెం అగ్రెసివ్గా మాట్లాడినట్టు నేను విన్నాను విన్నాను టెక్స్ట్లో కూడా ఇవాళ వచ్చింది, అన్ని పేపర్లో కూడా వచ్చింది వాళ్ళు మాట్లాడింది. అంటే వాళ్ళ చిత్ర యూనిట్ ఈ సినిమాని విడుదల చేయడానికి ఎంత కష్టపడ్డారనేది వాళ్ళ మాటల్లో అర్థమవుతుంది. సరే, అది ఐదో తారీఖు రిలీజ్ చేయడానికి అడ్డంకులు ఎదుర్కొన్నా పదిహేడు పన్నెండో తారీఖు రిలీజ్కి అడ్డుకోలేకపోయారుగా. అయినా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ప్రీమియర్ షో వద్దని చెప్పి పిటిషన్ వేశారు, ఎవరో పెంచినటువంటి ధరలు తగ్గి కుదరదని చెప్పి ఇంకోటి పిటిషన్ వేశారు. వీటన్నింటి అడ్డంకుల్ని మొత్తాన్ని అధిగమించేసి సండే ఎనభై సంవత్సరాల ముసలోళ్ళ దగ్గర నుంచి దాదాపుగా ఊహ తెలిసినట్టు ఊహ ఊహ తెలిసినటువంటి యంగ్స్టర్స్ ఉంటారు కదా, టీనేజర్స్, వాళ్ళు కూడా థియేటర్లో కనపడ్డారు.
ఓకే.
ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చి చూసిన చూసినటువంటి దృశ్యాలు నేను చూశాను సోషల్ మీడియాలో వస్తుంటే. నేనైతే చూడలేదు ఇంతవరకు, బట్ నేను విజువల్స్ చూసా. అక్కడ థియేటర్కి పోయినటువంటి మల్టీప్లెక్స్లో షూట్ చేసి వాళ్ళే సోషల్ మీడియాలో పెట్టారు. సో అది చూస్తుంటే ఈ సినిమాకి డే వన్ కనిపించినటువంటి క్రేజ్ కంటే కూడా day by day day by day పెరుగుతుంది క్రేజ్.
ఓకే.
ఈ క్రేజ్ ఎక్కడ దాకా వెళ్ళింది? ఇప్పుడు ఢిల్లీ దాకా వెళ్ళింది. ఇప్పుడు అదే ఢిల్లీలో ఇప్పుడు ఈ సినిమా గురించి మాట్లాడుకునే పరిస్థితి. ఇప్పుడు హిందీలో కూడా కలెక్షన్స్, ఇప్పుడు నార్త్ ఇండియాలో కలెక్షన్స్ అద్భుతంగా వస్తున్నాయి అని చెప్తున్నారు. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ కానీ, లేదంటే బజరంగ్ దళ్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, బీజేపీ వాళ్ళు కానీ, బీజేపీ అనుబంధ సంస్థలు కానీ, లేదంటే బీజేపీ సింపథైజర్స్ కానీ, వాళ్ళ అభిమానులు కానీ, లేదా బీజేపీకి సంబంధించిన పార్టీ క్యాడర్ కానీ, ఇవంతా ఆ పార్టీ ఆ సినిమాని ఓన్ చేసుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ. ఆధ్యాత్మిక పరమైన ఇతివృత్తంతో తెరకెక్కేటువంటి సినిమాలు ఏమైనా కానీ నిజంగా నార్త్లో
జనరల్గా క్రేజ్ ఉంటుంది అక్కడ. నార్త్లో దైవభక్తి ఎక్కువ ఉంటుంది, కొద్దిగా ఎక్కువ ఆరాధించే వాళ్ళు ఉంటారు, పైగా శివభక్తులు కూడా ఎక్కువ ఉంటారు అక్కడ. సో ఈ క్రమంలో డెఫినెట్గా ఆ సినిమాకి సంబంధించి క్రేజ్ డే బై డే పెరుగుతుంది. ఇప్పుడు డే వన్ రోజు ఉన్నటువంటి దానికంటే కూడా day by day day by day కొంచెం క్రేజ్ పెరుగుతుంది. పైగా దానికి తగ్గట్టు మీకు సంక్రాంతి దాకా అసలు ఏ సినిమాలు లేవు, పాపులర్ హీరోలు నటించిన సినిమాలు ఏమీ లేవు. కాబట్టి ఇది లాంగ్ రన్ ఉంటుంది, ఈ సినిమా లాంగ్ రన్ ఉండే అవకాశం ఉంది. లాంగ్ సంక్రాంతి దాకా దీన్ని కంటిన్యూ చేసినా ఆశ్చర్యపోవసరం లేదు. కలెక్షన్స్ పరంగా కూడా మీరు వాళ్ళు ఊహించిన దానికంటే కూడా ఓవర్సీస్ బిజినెస్ జరిగింది, ప్రీ రిలీజ్ కలెక్షన్స్ వచ్చినాయి, ఇప్పుడు ఆల్రెడీ థియేట్రికల్ సంబంధించిన కలెక్షన్స్ కూడా వస్తూ ఉన్నాయి. అది ఎంతవరకు రీచ్ అయ్యింది? ఇప్పుడే ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ సినిమా చూడకపోతే ప్రతి హిందువు చూడాల్సిందే అని చెప్పి చెబుతున్నారు ఎక్కువ మంది, అందరూ అని కాదు ఎక్కువ మంది. ఏ రేంజ్లో ఏ రేంజ్లో చెప్తున్నారంటే వాళ్ళు హిందూ అనేవాడు ఒకసారైనా కాశీ వెళ్ళాలి, ముస్లిం అనేవాళ్ళు ఒకసారైనా మక్కా వెళ్ళాలి, క్రిస్టియన్ అనేవాళ్ళు ఒకసారైనా జెరూసలం వెళ్ళాలి అని చెప్పి చెబుతుంటారు ఆధ్యాత్మికతలు. కానీ బాలకృష్ణ గారు నిన్న సక్సెస్ మీట్లో ఏం చెప్తున్నారంటే ఇది హిందూ ముస్లిం క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి సినిమా కాదు, అందరూ చూడాల్సినటువంటి సినిమా. ఎవరు ఏ దేవుణ్ణి పూజించుకున్నా ఒక దైవభక్తికి సంబంధించి ఒక ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత అనేటువంటి సబ్జెక్ట్ ఇది. కాబట్టి అన్ని మతాల వాళ్ళు కలిసి చూసేటువంటి సినిమా అని చెప్పి ఆయన చెప్తున్నారు. పైగా హిందూ, ప్రత్యేకించి హిందూ ఖచ్చితంగా చూడాల్సిన సినిమా అని చెప్పి చెబుతున్నారు. ఇది బలంగా వెళ్ళింది, ఈ స్లోగన్ అనేది బలంగా వెళ్ళింది ప్రేక్షకుల్లోకి. దాంతో బాలయ్య అంటే ఇష్టం లేనటువంటి వాళ్ళు కూడా అంటే హీరో పరంగా కొంతమంది ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఈ సబ్జెక్ట్ ఏంటి అనేది చూడటానికి వెళ్తున్నారు అనేది ఇప్పుడు టాలీవుడ్లో పరిశ్రమ వర్గాల్లో, సినిమా పరిశ్రమ వర్గాల్లో వినిపిస్తుంది. సో ఇదే ఫ్లో కంటిన్యూ అయితే వాళ్ళు ఊహించినటువంటి విధంగా ఇది సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ప్లస్ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు వాళ్ళు వచ్చి ఆ సినిమాని చూడటం, ప్రీమియర్ షో అక్కడ స్పెషల్ షో వేస్తూ ఉంటున్నారు. స్పెషల్ షో వేసి వాళ్ళు వచ్చి చూడటం అనేది మళ్ళీ ఇంకో ఇంకొంత క్రేజ్ పెరిగే అవకాశం ఉంది.